Poornima prints వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, Hyderabad లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు Fortune Kensons, bus station road, opposite A P S R T C. May ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో Hyderabad లో Labels the popup space, Banjara Hills road number one, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, Madhapur. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Purnima prints Madhapur Kakatiya Hills బ్రాంచ్కి వచ్చానండి. ఇవన్నీ కూడా డిజైనర్ పట్టు శారీస్, చాలా బాగుంటాయి. ప్యూర్ వస్తాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్ డిజైనర్ పట్టు శారీస్. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనకి పెళ్లి ముహూర్తాలు అవి లేవు కాబట్టి ఈ చీరలు నేను తర్వాత చూపిస్తాను. నేను ఇంతవరకు అడగలేదు ఎటువంటి శారీస్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మన కోసం పెట్టారా ఏంటి?
ఎస్ మేడం, మీకోసం అయితే.
అంటే బడ్జెట్ రేంజ్ అడిగాను కదా, ఎందుకంటే లాస్ట్ టైం మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది.
యా, అన్నీ బడ్జెట్ రేంజ్ మేడం మనకి. అవును మేడం, అన్నీ బడ్జెట్ రేంజ్ నుంచి ఉన్నాయి మేడం, స్టార్టింగ్ ప్రైస్ నుంచి.
అవునా, చాలా బాగుంది ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. క్రష్లో ఎంత బాగుందండి ఇది. ట్రై చేస్తాను ఒక చీర, నేను కూడా చూస్తాను. అంటే మనకి అచ్చా ఇందులోనా, అంటే పేస్టల్ నుంచి డార్క్ కలర్స్ వరకు కూడా ఉన్నాయి.
ఇలా కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం మనకి, అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి పేస్టల్ కాంబినేషన్. యా
ఇది ఒకటి చాలా బాగుంది. ఇది ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్ అయిందండి. ఇది కూడా చాలా బాగుంది. చందేరిలో వస్తుంది, కంచి బోర్డరు, చాలా బాగుంది.
యా చందేరిలో కంచి బార్డర్ చెక్స్లో చిన్న బూటీస్ వచ్చేసి వస్తాయి.
బాగున్నాయండి. అయితే ఇంకా ఒక పని చేద్దాం, ఈ వీడియో అన్నీ మనం బడ్జెట్ రేంజ్ చూపిద్దాము. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా.
Yes, okay
ఇవి చూసిన తర్వాత మనం నెక్స్ట్ ప్యూర్ వెరైటీకి వెళ్దాం. రండి, వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. ఏంటో చెయ్యి పట్టు చీరల మీద వెళ్ళిపోతుంది, ఎంత బాగున్నాయో. ఇది చూడండి, మొత్తం మీనాకారి వర్క్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చాలా బాగున్నాయి. సిక్స్టీ ఫైవ్ థౌజండ్లో చాలా బాగుంది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఒకసారి నేను ప్యూర్ పట్టు చీరలు చేస్తానండి. ఈ వీడియోలో అయితే మనం ఏం చేద్దామంటే కొంచెం పార్టీ వేర్, కిట్టి పార్టీస్కి అలా చక్కగా ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి అన్నట్టుగా బడ్జెట్ రేంజ్ శారీస్ చూద్దాం. బాగున్నాయి పూర్ణిమ ప్రింట్స్ Madhapur లో బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయండి. నేను లాస్ట్ టైం ఫైవ్ థౌజండ్లో ఒక శారీ తీసుకున్నాను చేంజ్లో. దానికి ఎంత రెస్పాన్స్ వచ్చింది అనుకున్నారో, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయిపోయాయి. మళ్ళీ ఆర్డర్ మళ్ళీ అలా కూడా జరిగింది. అక్కడ ప్రగతి నగర్ నుంచి తెప్పించి మరీ వీళ్ళు ఇవ్వడం జరిగింది ఏంటంటే, నన్ను కూడా కళ అని చెప్పి అమెరికాలో ఉంటుంది, డల్లాస్లో ఉంటుంది ఆ అమ్మాయి. నా ఆ చీర కావాలని పిక్ పెట్టిందమ్మా. సో నేను పూర్ణిమ ప్రింట్స్ వారికి చెప్తాను, నువ్వు ఆన్లైన్ నా నేను తీసుకున్న చీర సేమ్ చాలా బాగా నచ్చిందండి పిల్లలకు కూడా.
okay okay
ఎందుకంటే కొంచెం మనకి టస్సర్ జార్జెట్లా ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. అంటే మరీ ప్యూర్ ఇరవై దాకా ఇప్పుడు మనకు అవసరం లేదనుకుంటే ఫైవ్ థౌజండ్ చేంజ్లో చాలా బాగుంది శారీ. అవి చాలా రెస్పాన్స్ వచ్చింది. మరి ఈ చీరలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. బడ్జెట్ రేంజ్ బాగున్నాయి పూర్ణిమ గారు.
కదండీ! ఆహా!
ఎందుకంటే మనం మామూలుగా అయితే కంచిపట్టు అనుకున్నాం కదా, కంచిపట్టుకి మనకి ఇంకా టైం ఉంది మేడం, నేను చెప్తాను మీకు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే ఆగస్టు ముహూర్తం కాబట్టి నాకు మే ఎండింగ్ ఆ టైం నుంచి మీరు డిజైనర్ పట్టు చీరలు ఇస్తే పెళ్ళిళ్ళు వాళ్ళకు ఒక హెల్ప్ అవుతుంది.
డెఫినెట్‌గా.
మనం అప్పుడు చేద్దాము.
తప్పకుండా అండి.
అయితే ఇతను ఇవి కూడా చేద్దాం అనుకుంటున్నామండి అన్నారు. ఎందుకు నేను బడ్జెట్ రేంజ్ అడుగుతున్నానంటే మన లాస్ట్ టైం కూడా మీకు మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఆ! చాలా బాగా అండి. అసల ఆంధ్ర నుంచి గాని, హైదరాబాద్ వాళ్ళు ఎండలకి రాలేక అందరూ వీడియో కాలేనండి.
ఓ
ప్రతి ఒక్కరు వీడియో కాల్‌లో చాలా బాగా చూపిచ్చారు మా వాళ్ళు గూడా. వాళ్ళు గూడా చక్కగా చూసారు. హ్యాపీగా తీసుకున్నారు.
అలా తర్వాత నేను కట్టుకున్న టస్సర్ తీసుకున్న టస్సర్ జార్జెట్ పైతానీ బోర్డర్ చాలా బాగా నచ్చింది అందరికీ.
అవును. అవును. ఆహా!
యుఎస్ నుంచి డల్లాస్లో ఉంటుంది కళ అనే అమ్మాయి, నా సబ్స్క్రైబరే.
ఓకే. ఓకే. ఓకే.
ఆ పిక్ పెట్టి మెసేజ్ పెట్టింది ఆ అమ్మాయి, నేను ఇండియాకి వస్తున్నాను అంటే నాకు ఈ చీర కావాలని.
ఆ! ఎక్కడ తీసుకో ఓకే.
నేను ఎలాగో పూర్ణిమ ప్రింట్ షూటింగ్కి వెళ్తున్నానమ్మా, నేను మేడం కూడా చెప్పానమ్మా, మీరు కావాలనుకుంటే సేమ్ నా కలరే కావాలట, ఆనియన్ పింక్ తీసుకున్నాను.
ఓకే. సరే ఒకసారి నాకు కూడా పిక్ పెడితే అండి నేను దాన్ని తెప్పించి పెడతాను.
పెట్టమని చెప్తాను, మీ నెంబర్కి కూడా పెట్టమని చెప్తాను.
ఆ!
మరి ఇందులో ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూసేద్దాం.
తప్పకుండా. చాలా బావున్నాయండి. మీరే నాకు తెలిసి మీరు ఇవన్నీ ఇందులో అన్నీ అని చెప్పను గానీ, కొన్నైతే ఎక్కడ చూడ చూడని ఐటమే ఉంటుంది.
ఫస్ట్ చీర ఇది చూడలేదు చెప్తున్నాను కదా.
<chuckles>
ప్యూర్ ఆర్గంజాలు వస్తుంది మేడం మనకి.
ఇప్పుడు పూర్ణిమగా పూర్ణిమ ప్రింట్స్లో కూడా ఒక అకౌంట్ ఉందండి ఇప్పుడు నాకు చీరలు.
<laughs>
ఎంత బాగుందండి చీర అసలు.
శారీ అంతా సిల్వర్ జరీ వస్తుంది మేడం మనకి.
ఓకే,
ఇది పళ్ళు వచ్చేసి కూడా చాలా రిచ్గా ఉంటుంది మనకి.
చాలా బాగుంది.
శారీ చూపించమ్మా ఒకసారి మొత్తం. ఆ!
ఇది మనకి ఫ్యాబ్రిక్ ఏముంటుందమ్మా?
ఫుల్
ఇది ఇప్పుడు మనకు కొత్తగా ప్యూర్ ఆహ్, టిష్యూ వస్తుంది కదండీ!
ప్యూర్
అవును,
క్రష్డ్ టిష్యూ. అలా ప్యూర్ బెనారసి క్రష్డ్ టిష్యూ అండి ఇది.
చాలా బాగుంది,
అంటే ఆ ప్యూర్ ఆర్గంజాలో క్రష్డ్ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ వస్తుంది మేడం మనకి.
అసలు సూపర్ అండి బ్లౌజ్ కూడా.
ఏమైనా ఉందా అసలు చీర?
ఏ శారీకైనా బ్లౌజ్
బ్రోకెట్
ఇది
చాలా
రిచెస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
బెనారసి పట్టు బ్లౌజ్ అండి,
పట్టు బ్లౌజ్.
Yeah madam,
మామూలుగా లేదు ఈ చీర. ధర కూడా ఒకసారి చెప్పేస్తే, ప్రైస్ కూడా చెప్పేసేయండి ఒకసారి.
eight thousand seven ninety nine madam.
చాలా బాగుందండి, eight thousand seven ninety nine. Pure మనకి ఆర్గంజా వస్తుందండి ఫ్యాబ్రిక్, క్రష్ కూడా కలుస్తుంది.
ప్యూర్ బెనారసి organza అండి.
Banarasi crush organza.
ఆ బెనారసి ఆర్గంజా, అచ్చా టిష్యూ ఆర్గంజా, చాలా బాగుందండి.
సి టిష్యూ ఆర్గంజా.
కలర్స్లోకి వెళ్దామమ్మా.
ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. ఇది రెగ్యులర్ కలర్స్ కాకుండా అన్ని యూనిక్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
పింక్ చాలా బాగుంది, బాగా నచ్చేసాయండి ఈ చీరలు నాకు. టిష్యూలో చాలా బాగున్నాయి, ఆర్గంజా ప్లస్ టిష్యూ రెండు వచ్చాయి. కొంటే మాత్రం ఖచ్చితంగా కట్టి మీకు చూపిస్తాను. చాలా బాగుంది,
ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
కొనాలండి ఖచ్చితంగా.
కొనా
మీరు కొనాల్సిందే.
చాలా బాగుంది. ఇది కొత్త కలెక్షన్ అండి, చాలా బాగుంది.
ఇది ఇలా ఫ్లవర్ డిజైన్ కదా! సో, అది ఇంకొక సెట్ ఉందండి. అట్లా ఈ లీఫ్ లేకుండా ఇలా ఓన్లీ స్ట్రైప్స్ ఉంటాయి. ఒకసారి చూపించండి. ఆ!
సింపుల్గా మనకి ఫ్లవర్.
పాట్లీ స్టైల్ కూడా ఉంటుంది ఈ శారీ.
ఓ ఇది కూడా చాలా బాగుందండి.
స్ట్రైప్స్లో వచ్చేసి ఎంత క్రష్ లాగా వస్తుంది మేడం మనకి. ఇది
చాలా బావుంటుంది.
ఈ స్ట్రైప్స్లోనేమో క్రష్ ఇచ్చారు,
క్రష్ వచ్చింది Madam.
క్రష్ వస్తుంది.
క్రష్ టిష్యూ వచ్చిందండి.
Yeah,
రెండు రకాల ఫ్యాబ్రిక్ మనకి అట్లా ఏమంటారంటే ఫ్యూజన్ శారీస్ లాగా.
ఆ!
ఇది క్రష్ ఆర్గంజ, క్రష్ వచ్చింది, టిష్యూ, క్రష్ టిష్యూ, ఇది ఆర్గంజా.
ఆర్గంజా.
చాలా బాగుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ మేడం.
ఇది పట్టు బ్లౌజ్. బ్లౌజ్ కూడా చక్కగా పట్టు బ్లౌజ్ ఇచ్చారండి, చాలా బాగుంది.
పట్టు బ్లౌజ్ అండి. మళ్ళీ కంఫర్ట్‌గా ఉండాలి కదా మనకి బ్లౌజు.
అవును.
ఫ్రిల్స్ దగ్గర మళ్ళీ ఇలా వస్తుంది. ఒకసారి ఈ సారీ ఓపెన్ చేయమ్మా.
అచ్చా, ఇది పళ్ళు దగ్గర వస్తుంది మనకి.
ఆ! టూ అండ్ హాఫ్ మీటర్ ఇలా వచ్చి జస్ట్ ఫ్రిల్స్ దగ్గర చాలా స్టైల్‌గా మనకి బావుంటుంది.
చాలా బాగుంది.
ఈవెన్ లంగావోణి టైప్‌లో బావుంటుంది.
లంగావణి టైప్ కింద చాలా బాగుంది. చాలా బాగున్నాయండి. ఇది కొత్త శారీస్, నేను ఇంతకుముందు చూడలేదు. ఫస్ట్ టైం మనం ఈ ఫ్యాబ్రిక్ చూడడం మన సబ్స్క్రైబర్ల కోసం. చాలా బాగున్నాయి.
మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.
ఇది ధర ఎంత ఉందమ్మా? కమెంట్ చేయండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆ ఫీడ్బ్యాక్ మంచిది ఇవ్వండి, ఇస్తే వాళ్ళు కూడా ఇంకా కొత్త కొత్తగా తీసుకురావడానికి ఉత్సాహం ఇస్తుంది.
ప్రైస్ వచ్చేసి seven thousand six ninety nine madam.
అచ్చా, ఒక థౌజండ్ తగ్గుతుంది.
తగ్గుతుంది.
అదేమో మనకి ఫ్లోరల్ వీవింగ్ వచ్చిందండి, ఇది లైన్స్లా వచ్చింది. కలర్స్ పెట్టేసి ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో కలర్స్ మేడం. పేస్టల్ పీచ్ కలర్ వస్తుంది,
బాగున్నాయండి ఇవి. పిల్లలైనా మిడిల్ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఇవైతే పిల్లలు వెళ్ళండి మీకు, ఎందుకంటే లంగా ఓణీలా ఉంది కాబట్టి.
లైట్ మింట్ గ్రీన్లో వస్తుంది,
ఆ ఫ్లోరల్ ఉన్నది మనకి చాలా బాగుంటుందండి, పిల్లలకి బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. అమ్మో లెమన్ ఎల్లో ఎంత బాగుందో,
లెమన్ ఎల్లో కలర్.
<chuckles>
మామూలుగా లేదండి చీర, చాలా బాగుంది. బాగున్నాయమ్మా ఈ రెండు కూడా చాలా బాగున్నాయి.
రెండు బ్రాంచెస్‌లో ఉన్నాయండి.
ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి మేడం.
అచ్చా, ప్రగతి నగర్లో కూడా ఉన్నాయి.
ఆ! హండ్రెడ్ పర్సెంట్ నేను చూపించే ప్రతిదీ కూడా మీరు మా పాత షాపుని మర్చిపోతున్నారు.
మర్చిపోయి నేను కాకతీయ కాకతీయ హిల్స్ అని చెప్తున్నాను.
<laughs>
పూర్ణిమ ప్రింట్స్ రెండు బ్రాంచులు ఉన్నాయండి. ఏంటో నచ్చేటప్పటికి ఇదే ఎక్కువ మైండ్లోకి వెళ్ళిపోతుంది.
<chuckles>
మీకు ప్రగతి నగర్లో కూడా ఈ చీరలు అవైలబుల్ ఉన్నాయి, మీరు చక్కగా అక్కడ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు కాకతీయ హిల్స్లో చాలా బాగున్నాయండి డిజైనర్ శారీస్ ఇవి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
ఇది కూడా కొత్త డిజైన్ అండి. కొత్త కాన్సెప్టు. ఆహ్, మనకి ఇది చాలా స్పెషల్‌గా ఉంటుంది. ఒకసారి చూ చూడండి.
బాగుంది, చందేరి ఫ్యాబ్రిక్లో వచ్చింది.
హ్మ్. మహేశ్వరి అండి.
మహేష్
మహేశ్వరి ఒకటేలేండి అంతే.
మహేశ్వరి అన్నా, చందేరి అన్నా ప్లేస్ ఒకటే.
స్ట్రేట్ లైన్స్లో మీకు చిన్న సరి బూటీస్ వస్తాయి, సిల్వర్ బూటీస్.
అచ్చా, బాగుంది. కానీ చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఈ మధ్యలో టిష్యూ ఇచ్చారండి.
ఆ!
ఇది Chanderi fabric, Fusion sari అని చెప్పచ్చు.
Chanderi fabric.
రెండు రకాల ఫ్యాబ్రిక్ ఉందండి ఇందులో.
యా,
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ప్లెయిన్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మేడం ఇది, హ్యాండ్స్కి బార్డర్.
చక్కగా స్మూత్‌గా ఉంటుంది.
చాలా బాగుంది.
బ్లౌజ్
చూడండి, గ్రాండ్గా ఉన్న టోటలీ వెయిట్లెస్ శారీ మేడం.
ఎంతవరకు ధర ఉంది?
ఇది ప్రైస్ వచ్చేసి four thousand eighty nine madam, eight
చాలా తక్కువలో ఉంది
ఆ!
ninety nine.
కదా, చాలా బాగుందండి ఇది,
రీజనబుల్ ఉందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బావుంటుంది.
ఇందులో colours
చాలా బాగుంది. Four thousand eight ninety నైన్లో ఉందండి, చాలా బాగుందమ్మా.
eight ninety nine madam.
అక్క మధ్యలో మళ్ళీ చిన్న చిన్న సిల్వర్ బుట్టి
Mehndi green, yeah,
హ్మ్.
వచ్చింది, బార్డర్ కూడా సిల్వర్ బుట్టి. మీరు అన్నట్టు ఏ వయసు వరకైనా బాగుంది.
black colour,
ఏ వయసు వాళ్ళకైనా బావుంటుంది.
కొంచెం హైట్ తక్కువ ఉండి నాలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా వెళ్ళొచ్చండి, నిలువు
Rani pink.
ఎళ్ళిపోవచ్చు.
లైన్లు పొడుగ్గా కనబడతాం.
పొడుగ్గా కనిపిస్తాం.
పొడుగ్గా వరకు కట్టకండి, ఇంకా పొడుగ్గా కనబడతారు.
<chuckles>
అంటే మరీ ఫైవ్ ఎయిట్ సిక్స్ ఉన్న వాళ్ళకి అంత బాగోదు. కొంచెం మామూలుగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళు, లేకపోతే కొంచెం ఒళ్ళు ఉన్న అటువంటి వాళ్ళందరం కడితే చాలా బాగుంటుంది.
బావుంటుంది.
నెక్స్ట్ నేనే చెప్పేస్తాను మీ పని.
మనకి ఇది ఒక మోడల్ చెక్స్లో వచ్చేసి చిన్న డిజైన్, మళ్ళీ కాంట్రాస్ట్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది మేడం.
సేమ్ చందేరి ఫ్యాబ్రిక్ ఇది కూడా చాలా బాగుందండి.
చెక్స్ వచ్చి కంచి
ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది మనకి. యా, కాంట్రాస్ట్ కలర్స్ అన్ని.
బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం.
Tissue blouse. ఇది కూడా బాగుంది పూర్ణిమ గారు, చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది ధర?
Five thousand five ninety nine madam.
చాలా బాగుంది. ఐదు వేల ఐదు వందలు మీకు రిచ్గా ఉందండి శారీ ఇది. ఇది ఆల్రెడీ ఇప్పుడు మార్కెట్లో వస్తుంది, మంచి ట్రెండింగ్లో కూడా ఉంది ఇది. ఎందుకంటే మనకి మామూలుగా రా మ్యాంగో ఇవన్నీ ఇలాంటివి వెళ్ళాలంటే ఒక ఎయిట్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ అలా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి చక్కగా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో చందేరి, ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది, కంచి బోర్డర్, చాలా బాగుందండి శారీ. చాలు మనకు ఫైవ్ థౌజండ్లో మంచి పట్టు చీర కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళచ్చు. Five thousand eight hundred. Colours బాగున్నాయండి, చాలా బాగుంది.
కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి మేడం మీకు, రెగ్యులర్ కాంబినేషన్స్ కాకుండా.
Okay,
గ్రీన్కి dark maroon combination.
next yellow and maroon coffee పొడి కలర్, అది కూడా బాగుంది.
Yeah,
లైట్ లావెండర్కి
లావెండర్కి గ్రీన్ కాంబినేషన్.
ఇవి ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ శారీస్ కొంచెం చూపించడం జరుగుతుంది. కానీ వీళ్ళ దగ్గర కలర్స్ చాలా బాగున్నాయి. ఇవే చీరలు మళ్ళీ మీకు ప్రగతి నగర్లో కూడా దొరుకుతాయి. చాలా బాగుంది.
ప్రగతి నగరే కాదండి, ఇప్పుడు మళ్ళీ మన త్రీ ఎగ్జిబిషన్స్లో కూడా ఈ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి.
మర్చిపోతున్నాను, మేలో మూడు ఎగ్జిబిషన్స్ ఉన్నాయండి. ఏ ఏ డేట్స్ ఒకసారి చెప్తారా?
మేలో వచ్చేసి మే ఎయిటీన్త్ నైన్టీన్త్ తిరుపతిలో ఉందండి ఫార్చ్యూన్ కెన్సెస్లో. అలాగే May twenty one twenty two నెల్లూరులో ఉంటుంది టౌన్ హాల్లో. అలాగే May twenty fifth twenty sixth Banjara హిల్స్లో ఉంటుంది, లేబుల్ the popup స్పేస్లో ఉంటుంది, Banjara Hills road number one.
So ఈ మూడు ప్లేసెస్లో అంటే మీకు తిరుపతి ఉంది, నెల్లూరు వాళ్ళ సొంతూరు, చాలా ఉత్సాహంగా గట్టిగా చెప్తున్నారండి ఆవిడ. సో రిలేషన్స్, తెలిసిన ఫ్రెండ్స్, అలాగే మీ ఊరు ఆడపడుచు చక్కగా అక్కడ పెడుతున్నారు. మీరు వెళ్ళండి ఎగ్జిబిషన్కి, సపోర్ట్ చేయండి. తిరుపతి ఇంకా ఇదివరకు ఎన్నోసార్లు సక్సెస్ అయ్యారు, ఇప్పుడు కూడా స్వామివారి పాదాల చెంత చక్కగా ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఉన్నాయా లేదో ఒక టెస్ట్ కూడా మీరు చేయొచ్చు. మీరు వెళ్ళండి, వెడితే ఆ ఫ్యాబ్రిక్ అలా అనిపిస్తే ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. నెక్స్ట్
ఇది కూడా చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి మనం బాందినిలో చిన్న జరీ బూటీస్ వస్తాయి మేడం మనకి.
Pure fabric, Banaras handloom fabric మీద all over sari gold weaving వస్తుంది.
అచ్చా, బాగుందండి. రెండు వైపులా మనకి బార్డర్స్ బాందిని చేశారు, ఇది ప్రింట్ కాదు.
బాగా ఒరిజినల్ బాగుంది అండి, ప్రింట్ కాదు అది,
అచ్చా, చాలా బాగుంది. బ్లౌజ్ అమ్మా, బ్లౌజ్ ఎలా వస్తుంది?
ప్లెయిన్ అండి. మీరు
అచ్చా,
ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది మేడం.
కాంట్రాస్ట్కైనా వెళ్ళొచ్చు,
కానీ కలర్ కూడా బాగుంది. కాంట్రాస్ట్ కంటే కూడా ఇదే బాగుందిలేండి.
ఇదే బాగుంటుందండి.
మనకి ఈ శారీ అంతా వీవింగ్ ఇది ఇచ్చారు, డిజైన్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుందండి కలర్ కూడా. ఎంతవరకు ఉంది ధర?
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది మేడం మనకి, three thousand eight ninety nine
చాలా బాగుంది. త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ నైన్లో క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
అసలు క్వాలిటీ చూడండి, చాలా బాగుంటుంది.
టోటల్లీ ఫ్లోయబుల్ fabric ఉంటుంది.
బాగుంటున్నాయండి షాప్స్లో. ఏంటంటే చాలా చక్కటి క్వాలిటీ, చక్కటి ధరలు ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా బాగున్నాయి. పూర్ణిమ ప్రింట్స్, Madhapur, కాకతీయ హిల్స్లో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ ఇవి మీకు ప్రగతి నగర్లో కూడా అందుబాటులో ఉన్నాయి.
ఇందులో కలర్స్ మేడం,
రెడ్ చాలా బాగుంది, మంచి red.
reddish maroon colour, Dark purple shade,
ఈ కలర్ కూడా చాలా బాగుంది. బాందిని వస్తుందండి, చాలా బాగుంది.
ఒరిజినల్ బాగుంది.
Blue, navy blue.
navy blue,
Three thousand eight ninety నైన్లోనే వచ్చేస్తున్నాయండి ఈ శారీస్ మనకి బడ్జెట్లో.
rani pink colour.
అసలు బడ్జెట్లో అంటే ప్యూర్ ఎలాగో మనకు నచ్చింది ఖచ్చితంగా తీసుకుంటాం. ఆల్ వెరైటీస్ ఉన్నాయండి ప్యూర్ అయితే. బడ్జెట్ రేంజ్ కూడా ఒకసారి చూపించడం, ఎందుకంటే డిజైనర్ స్టూడియో ఏమో కాస్ట్లీ ఉంటాయేమో అని అనుకోకుండా ఉండడం కోసం మీకోసం ప్రత్యేకంగా చూపిస్తున్నాను. Next variety
స్టోరేజ్ చాలా నీట్గా చేయించాము. కలెక్షన్ మటుకు నీట్గా ఉంటుంది, బట్ ప్రైస్ మటుకు హోల్సేల్ ప్రైజెస్కే ఉంటాయండి.
చాలా బాగా. అవును, పెద్ద స్టోర్ అండి కదా, చాలా
ఇది కూడా మన కొత్త ప్యాటర్న్ మేడం ఇది.
చాలా పెద్దది, ఒకటే floor.
బాగుంది అసలు,
Two side same border వచ్చేసి మనకు బార్డర్ కూడా అంతా మీకు జరీ
బాగుంది ఇది.
ఇది కూడా ప్యూర్ బెనారస్ పట్టు అండి.
వర్క్ కాకుండా అంతా థ్రెడ్ వీవింగ్లో వస్తుంది మేడం.
మనకి రాజ్కోట్ పటోలా ఉంది కదా, సో శారీ అంతా రాజ్కోట్ పటోలా కాకుండా బార్డర్లో మాత్రమే ఈ రాజ్కోట్ పటోలా వీవింగ్ ఉంటుంది ఆ స్టైల్లో.
ఓకే,
బెనారస్ది ఇది ఆ రాజ్కోట్ పటోలా బార్డర్కి ఇచ్చి డిజైనర్ వేర్ శారీ లాగా డిజైన్ చేశారు.
కానీ చాలా బాగుందండి, స్మూత్గా ఎంత బాగుందో అసలు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి మొత్తం మొత్తం ప్రింట్ కాదు, వీవింగ్ ఇది.
ప్రింట్ అనుకుంటారేమో, వీవింగ్ అండి.
చాలా బాగుంది. బ్లౌజ్ అండి, దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది? Plain వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్.
Contrast madam, plain blouse, హ్యాండ్స్కి బార్డర్ ఉంది.
చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఈ ప్రైస్ వచ్చేసి eight thousand eight ninety nine madam.
చాలా బాగుందండి. పటోలా బార్డర్ మొత్తం థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, రెండు వైపులా జరీ బార్డర్ వచ్చింది. మిడిల్లో కూడా గోల్డ్ వీవింగ్, చాలా దగ్గర దగ్గరగా థ్రెడ్తో వీవింగ్ అండి ఇదంతా. జరీ ఇస్తూ థ్రెడ్తో వీవింగ్ ఇచ్చారు.
ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి మేడం మనకి.
మనకి పోచంపల్లి రాజ్కోట్ పటోలా శారీ గుర్తుకొస్తుంది.
పటోలా స్టైల్ సేమ్ అదే స్టైల్లో ఉంటుంది.
చాలా ఇది ఎంత బాగుందండి చీర.
మన దగ్గర ఆ కలెక్షన్ కూడా ఉంటుందండి. రాజ్కోట్ పటోలా కలెక్షన్ ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ వరకు కూడా ఉంది. ఇంకోసారి చూపిస్తాను మీకు.
తప్పకుండా ప్యూర్ చేస్తానండి. ఫస్ట్ Kakatiya Hills నుంచి మనకు అనుకూలమైనవి ఏమున్నాయో అవన్నీ చేసేసిన తర్వాత పూర్ణిమ ప్రింట్స్ వారివి నెక్స్ట్ మనం ప్యూర్కి వెళ్దాం. అంటే పెళ్ళిళ్ళు దగ్గర పడుతున్నప్పుడు ఇక కంచి పట్టు, రాజ్కోట్ పటోలా, ప్యూర్ జరీకోట, చందేరి పట్టు, అలా ఒక్కొక్క పట్టు ఒక్కొక్క వీడియోలో నేను మీకు రిలీజ్ చేస్తాను. ఇదైతే చాలా చాలా బాగుందమ్మా, మామూలుగా లేదు అసలు చీర, చాలా
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
అదే కాన్సెప్ట్లో ఇంకొక డిజైన్ ఉందండి.
బాగుంది. అచ్చా,
కొంచెం బిగ్ బార్డర్ వచ్చేసి
బిగ్ బార్డర్, హైట్గా బాగా హైట్గా ఉన్న వాళ్ళకి సేమ్ రాజ్కోట్ పటోలా single border,
ఓ చాలా బాగుంది. అంటే రెండు వైపులా బార్డర్లా కాకుండా కింది వైపున half వరకు వచ్చింది.
only single way border వస్తుంది. యా,
చాలా బాగుంది. మనకి కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు వస్తుందండి. బార్డర్ ఏంటంటే రాజ్కోట్ పటోలా బార్డర్.
ఈ ప్రైస్ వచ్చేసి కూడా eight thousand eight hundred ninety nine rupees madam.
అచ్చా,
Blouse కూడా బాగుంటుంది మీకు, ప్లేన్ కాకుండా
blouse కొంచెం డిజైనర్గా వచ్చింది. వా, ఇది బాగుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ కాకుండా ఇలా ఇచ్చారు.
ఆ చీర రెండు వైపులా బార్డర్ వచ్చి అలా ఉంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
జరీ వీవింగ్లో వస్తుంది బిగ్ బార్డర్.
ఇది ఒకటే బార్డర్ వచ్చేసరికి ఇది మిడిల్లో మనకు చక్కగా డిజైనర్గా చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్.
ఇది వచ్చేసి కలర్స్ ఇది వచ్చి డార్క్ గ్రీన్కి రెడిష్ కాంబినేషన్.
అంటే మనకి చూడగానే ఎలా ఉందంటారంటే ప్యూర్ పటాన్ పటోలా పట్టు శారీస్ ఉన్నట్టు.
ఆ! సేమ్ అలా ఉంటుంది.
అవి ఎలాగో మనం ఖరీదైనవండి, అది వీవింగ్ని బట్టి ట్వంటీ థౌజండ్ దాటి ఉంటాయి. లోపల అనేది కొంచెం తక్కువ, రేర్గా దొరుకుతాయి
పటాన్ పటోలా అయితే ఫార్టీ, ఫిఫ్టీయే ఉంటుందండి.
అంతే
అలా చెప్తే ఇంక అది పటాన్ పటోలా అయితే కష్టం.
కాదు.
ఆ!
కానీ మనకి చక్కగా ఆ లుక్లో మన బడ్జెట్లో చక్కటి బెనారస్ పట్టు శారీస్ అండి. నెక్స్ట్ శారీస్ కూడా వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి లైట్ వెయిట్లో మనకి ఇది ప్యూర్ షిబోరీలో వస్తుంది మేడం. మనకి కంచి బార్డర్లో వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది మేడం కదా.
మనకిది చినియా పట్టొస్తుందండి.
చినియా పట్టు,
చినియా పట్టు మింద బాందిని కొత్త స్టైల్.
అచ్చా, చినియా పట్టు బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది, మనం చక్కగా ఎలా కట్టుకున్నా కూడా కంఫర్ట్గా అనిపిస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ఉంటుంది.
దీనికి బాందని పెద్దగా షిబోరి డిజైన్తో చేశారు.
షిబోరి డిజైన్‌తో ఒకలాంటి గ్రీన్ కలర్ కాంబినేషన్‌తో ఇచ్చారు.
చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుందండి దీన్ని?
బ్లౌజ్.
మనకి బ్లౌజ్ ఇందులో ప్లెయినే రావచ్చేమో,
Plain
No.
Sorry plain blouse వస్తుంది.
plain blouse, హ్యాండ్స్కి Border ఉంటుంది.
Plain blouse.
అసలు ఈ చీర అయితే మామూలుగా లేదండి, అంత బాగుంది చీర. ఎంత
Price?
Price వచ్చేసి five thousand five ninety nine ఉంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ నైంటీ చాలా తక్కువలో వస్తుందండి. చినియా పట్టు, చక్కగా బాందిని షిబోరి ప్లస్ కంచి బోర్డర్, బాగుంది, చాలా బాగుంది.
Kanchi border వచ్చింది.
ఇవి మళ్ళీ మనకి ప్రగతి నగర్లో ఉన్న స్టోర్లో కూడా దొరుకుతాయండి.
ఇందులో బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది,
సిమిలర్ కలర్స్ దొరుకుతాయండి.
అచ్చా,
డార్క్ మెరూన్ షేడ్.
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇందులో బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మేడం మనకు, సేమ్ బార్డర్స్ కాకుండా.
అవును, చాలా బాగుంది. ఇది కంచి బోర్డర్ వచ్చింది, ఇది మనకి సాటిన్ బోర్డర్ వచ్చిందండి,
యా,
సాటిన్ బార్డర్ వచ్చింది.
చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ. ధర చక్కగా ఉన్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి, హాయిగా మీరు అనుకున్న బడ్జెట్లోనే చీర తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
ఇది ప్యూర్ బనారస్లో వస్తుంది. రెగ్యులర్ ఫ్లోరల్ డిజైన్స్ అలా కాకుండా
కతాన్ స్టైల్‌లోనే ఫ్లోరల్ డిఫరెంట్‌గా ఉంటుంది.
యూనిక్ డిజైన్ వస్తుంది.
మనకి ప్యూర్ ఖతాన్ పట్టు వస్తుంది, ఆ
ఇది
ఆ! ఆ స్టైల్‌లో వస్తుంది ఫ్యాన్సీ.
స్టైల్లో మామూలు పట్టు, చాలా బాగుంది. బ్లౌజ్ అయినా డిఫరెంట్ వస్తుందా?
కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం.
సూపర్ పట్టు ఇచ్చారు.
చాలా అందంగా ఉందండి.
చాలా బావుంది.
బ్లౌజ్ కోసం కొనేయచ్చు చీర, ఎంత బాగుందో బ్లౌజ్, చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
ప్రైస్ వచ్చేసి eight thousand eight hundred ninety nine rupees.
Super sari అండి, కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఒక colour,
Dark peacock blue,
fast.
చాలా బాగుంది ఇవన్నీ కూడా.
lavender,
ఈ మధ్య లావెండర్ బాగా రన్ రన్నింగ్ అయ్యాక ఏ సెట్‌లో అయినా లా వాళ్ళు కూడా అలా అయిపోయారండి.
dark green,
అర్థమైపోయింది వాళ్ళకు కూడా.
అర్థమైపోయి లావెండర్ లేనిదే ఏం చెయ్యట్లేదు.
yellow colour,
వైన్
wine.
ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్గా ఉంది. మనకి ఇదే శారీ కావాలంటే ఒక ట్వంటీ థౌజండ్ పెట్టాలి బా వేరే బెనారస్ ఖతాన్ పట్టుకు పెడితే.
ముద్దులే.
ఇది మామూలు కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ
ఇది కూడా ఒక కొత్త డిజైన్ అండి. చాలా బావుంటుంది. ఒకసారి ఇంట్రడక్షన్ చేద్దాం.
ఓ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మేడం?
ఫ్యాబ్రిక్ కూడా మనకి చినియా స్టైల్‌లోనే వస్తుందండి. బెనారస్ శారీయే.
నేను చూడగానే అనుకున్నా కొంచెం మనకి చినియా పట్టులా వచ్చింది,
చినియా పట్టే. చినియా పట్టు ఏంటంటే మనకి ఈ కాన్సెప్ట్ సేమ్ బార్డర్ వస్తుంది. పైన ప్లెయిన్ జరీ బుటాస్ వస్తాయి కదా!
అలా వస్తాయి.
అలా కాకుండా ఇది మనం డిజైన్ చేసాము.
అంటే కొంచెం పట్టు కట్టుకున్నట్టు ఉంటుంది, డిజైనర్ శారీ
Designer
designer sari
కట్టినట్టు.
saree.
కట్టుకున్నట్టు ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఒకసారి చూపించమ్మా.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం.
కాంట్రాస్ట్ అండి. బ్లౌజులు అన్నీ చాలా బాగా ఇచ్చాము.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చారు, చాలా బాగున్నాయండి ఈ శారీస్, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి five thousand ninety nine rupees ఉంది మేడం.
అనుకున్నాను నేను, ఎందుకంటే ఇంచుమించు ఫైవ్ టు సిక్స్ లోపు ఉంటుంది చీర అని అనుకుంటూ ఉన్నా, సేమ్ అదే ధర.
హుహుహు.
నా అంచనా తప్పదండో, ఎక్స్పీరియన్స్ ఇక్కడ.
<laughs>
ఇది కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్, మీరు చెప్పినట్టు యూనిక్గా ఉంది.
కాన్సెప్ట్ యూనిక్‌గా ఉంటుందండి.
మరి మెరుపులు పట్లు మేము కట్టం, క్లాస్కి ఉండాలి అనుకుంటే ఇలా వెళ్ళొచ్చండి, చాలా బాగుంది.
ఆ! నా కాన్సెప్ట్ ఎక్కువ ఫార్టీ టు సెవెంటీ బాగా ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అయ్యేలాగా సీజన్ కదా!
చేస్తారు. అవును.
స్మూత్‌గా ఉండేలాగానే సెట్ చేస్తాను.
నెక్స్ట్ సారీ
నెక్స్ట్ ఇది
ఇది మనకి ప్యూర్ చాపా ఫ్యాబ్రిక్ అండి.
చాప
టెస్సర్. ఖాదీ టెస్సర్ ఐడియా ఉంది కదా! ఆ!
ఖాదీ టస్సర్.
ప్యూర్ ఖాదీ టెస్సర్ అండి ఇది.
ఓ బాగుందండి,
ప్యూర్ ఖాదీ టెస్సర్‌లో వీవింగ్ వస్తుంది.
చాలా బాగుంది. ఇవి ఎలా కట్టినా బాగుంటాయి,
వీవింగ్,
ఆ! ఎ తో పాడవండి.
తొందరగా పాడవు. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా కట్టచ్చు. ఇది బ్లౌజ్ ఏమో కదా, బ్లౌజ్ ఇలా
నా బ్లౌజ్ ఇదండి. Contrast blouse.
Contrast బ్లౌజ్
contrast వస్తుంది. చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
సిక్స్ చేంజ్ ఉంటుంది.
ఇక్కడ నేను చూస్తానండి. అంతే, six thousand eight double nine అంతేనండి ఈ శారీస్. నెక్స్ట్
కాంబినేషన్స్
వస్తాయి ఫైవ్ ఫైవ్ ఫోర్ ఫైవ్కి వస్తాయి, కానీ ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ మీరు చూడాలి, ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ చూడాలి.
అది మనకొచ్చే ఆ ఖాదీ జూట్ మిక్స్ అండి.
జూట్ మిక్సర్, అచ్చా టస్సర్, టస్సర్ మిక్స్ అవుతుందండి.
ఇది టెస్సర్, ప్యూర్ టెస్సర్ మిక్స్. ఆ! జు ఖాదీ అంటే అండి ఒకటి జూట్ వస్తుంది, టెస్సర్ వస్తుంది. మనం మన దగ్గర కూడా ఉన్నాయి. అయన్నీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు నెక్స్ట్ వీడియోకి ఇస్తాను.
అచ్చా తప్పకుండా.
ఇది pure complete khadi tussar feel అండి.
కానీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, మీరు చెప్పినట్టు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
ఆ! తెలిసిపోతుంది. జూట్ కాదిది.
సేమ్ అదే మోడల్లో ఇది ఒకటి సిమిలర్ డిజైన్ మేడం.
కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి.
సెల్ఫ్ వచ్చింది.
కాంట్రాస్ట్ వద్దు మాకు సెల్ఫ్లో.
ఆ! సెల్ఫే కావాలనుకునే వాళ్ళకి.
ఇదిగో ఇక్కడ టస్సర్ బాగా తెలుస్తుంది.
ఆ! మీకు తెల్ తెలిసిపోతుంది చూడండి. ఇదంతా కూడా టెస్సర్‌కే వస్తుంది.
ఇదిగోండి టస్సర్, ఇది టస్సర్, చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ ప్లస్ ఖాదీ రెండు మిక్స్ అండి. ఇది కూడా బ్లౌజ్ చాలా బాగుంది. నేను హై నెక్ అలా కుట్టించుకుంటే చాలా క్లాస్ లుక్లో ఉంటామండి. ఇవి six thousand eight double nine వరకు ఉన్నాయి. ఈ చీరలు ఎవరైనా మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మళ్ళీ మీకు ప్రగతి నగర్ పూర్ణిమ ప్రింట్స్లో కూడా దొరుకుతాయి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందని చెప్పేసి.
ఉంటుంది. ఓకే, మరి ఇన్ని చూసాక పూర్ణిమ గారు ఏంటంటే బ్రాండ్ అంబాసిడర్ అయిన టస్సర్ చూడకపోతే ఎలాగా?
<laughs>
మీ నుంచి టస్సర్ కొంచెం చూడాలి తప్పదు.
ఆ! తప్పకుండా అండి. ఇది టెస్సర్ కట్ వర్క్ అండి.
అచ్చా, cut work.
Tussar all over cut work. అది కూడా చాలా నైస్‌గా చేసున్నారు.
ఓ, అంత కట్ వర్కా?
ఆ! చిన్నది కట్ వర్క్ అండి ఇది.
కానీ నేను ఎంబ్రాయిడరీ మామూలుగా చేసేసారేమో అనుకున్నా.
హ్మ్. లేదండి. కట్ వర్క్ చూడండి.
అయ్యా, ఎంత బాగా చేశారండి కట్ వర్క్ అసలు. ఇది కట్ వర్క్
ప్యూర్ టెస్సర్ అండి. ఖాదీ టెస్సర్.
ప్యూర్ వస్తుంది,
Yeah,
Pure khadi
pure
pure tussar.
Tussar.
Khadi tussar. చీర మనకి పళ్ళు దగ్గర మొత్తం వస్తుందండి, లోపల హాఫ్ వర్క్ వస్తుంది. ఇది కట్ వర్క్.
ఆ! అంతేనండి. ఏ వర్క్ అయినా మనకి ఫ్రిల్స్ దగ్గర హాఫ్ వర్కే వస్తుంది.
షోల్డర్ టు పళ్ళు ఫుల్ ఉంటుంది మేడం.
ఇలా వస్తుంది శారీ. ఇది బ్లౌజ్. చాలా క్లాస్గా ఉందండి శారీ. అసలు ఈ కట్ వర్క్ చేసినందుకు మనం డబ్బులు ఇవ్వచ్చు కదా.
ఆ! <chuckles> అది కూడా జస్ట్ మనం ఇంత బంచ్ బ్లౌజ్‌కి వేయించుకుంటేనే బోలెడు కాస్ట్ ఉంటుంది.
అవుతుంది. అవును. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి thirteen thousand one ninety nine rupees madam.
చాలా బాగుంది శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, టస్సర్ ఖాదీ. దీనికి కట్ వర్క్ కూడా ఎంత వెరైటీగా చేశారో చూడండి అసలు.
ఆ కలర్. తర్వాత ఈ కలరే ఫస్ట్.
చాలా సింపుల్గా చేశారు.
ఆ!
కలర్స్ చూపించండి, ఎంత బాగుంది. ఇంగ్లీష్ కలర్ చాలా బాగుంది కలర్.
Bright ఉంటుంది కలర్ కూడా మనకి.
కడితే ఉంటాయి మేడం.
అవునండి. ఇట్లా ఇది ఇష్టపడే వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదండి.
మనం ఇలా చూసినప్పుడు చెప్పక
ఇది అలవాటయిపోయిన వాళ్ళు ఎలాగో ముందు దాని మీదే చేయి వేస్తారు.
అవును, ఎందుకంటే ఇలా చూసినప్పుడు అమ్మో ఏముంది ఆ డిజైన్ అంత చీర అని అనుకుంటారు. కానీ ఒక్కసారి ప్యూర్ కట్టడానికి మీరు అలవాటు పడితే మళ్ళీ మళ్ళీ ప్యూరే కడతామండి.
అవునండి. వేరేది అస్సలు యూజ్ చేయలేం.
నేను ఈ జర్నీలో తెలుసుకున్న సత్యం.
<chuckles>
అంతకుముందు ఏదో రెండు వేలు పదిహేను వందలు అలా అన్నీ కట్టేసేదాన్ని. కానీ ఒక్కసారి ఒంటి మీద ప్యూర్ కట్టిన తర్వాత మేడం మళ్ళీ ఆ ప్యూరే అంతే.
ఇంకా పెట్టబుద్దవ్వదండి. పెట్టబుద్దవ్వదసలు.
కలర్స్ మేడం.
కొన్ని పది చీరలు కొనే బదులు రెండే కొనుక్కుందాం అంతే.
అంతే.
చాలా బాగుందండి. Pure handloom khadi tussar cut work ఇందులో ఉన్నదానికి మనం చీర తీసుకోవచ్చు.
<chuckles> Onion pink.
ఇది ఆనియన్ Pink వస్తుంది, పీచ్ అండ్ ఆనియన్ పింక్.
చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు ఎంత నైస్ వర్క్ చూడండి.
మీకు ఖాదీ టెస్సర్‌లోనే ఇంకొక ఎంబ్రాయిడింగ్ చూపిస్తానండి. ఇది కూడా చాలా బావుంటుంది. Pure khadi tussar.
Pure khadi tussar.
ఆ! కంప్లీట్‌గా ఇది కూడా బెంగాల్ స్పెషల్ ఎంబ్రాయిడరీ. చాలా బా హ్యాండ్‌తోనే చేస్తారు. బట్ ఇది మిషన్ ఎంబ్రాయిడరీలెండి.
అచ్చా, కానీ ఇంత నైస్గా చెయ్యాలి కదండి.
చాలా నీట్‌గుంటుంది.
ఎంత నైస్గా వచ్చిందో, చాలా బాగుంది.
ప్యూర్ ఖాదీ టెస్సర్ అండి.
ఎంతవరకు ధర ఉందమ్మా?
ఇది ప్రైస్ వచ్చేసి eleven thousand four ninety nine rupees madam.
చాలా అంటే చాలా బాగుందండి. Pure handloom khadi tussar sari. అసలు ఈ ఎంబ్రాయిడరీ చూడాలి మనం.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇలా లైన్స్ వస్తుంది.
ఇలా డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి, బాగుంది. ఈ బ్లౌజే వేసుకోవచ్చు. హాఫ్లో మనకి కుచ్చుల దగ్గర అచ్చా హాఫ్ వస్తుంది.
ఆ! ఫ్రిల్స్ దగ్గరంతా హాఫ్ వస్తుంది.
నెక్స్ట్ కలర్స్ బడ్జెట్ రేంజ్ చాలా బాగున్నాయండి. Poornima prints Madhapur, Kakatiya hills, అలాగే ప్రగతి నగర్లో కూడా దొరుకుతాయి.
<chuckles>
ప్రగతి నగర్లోనే అన్నీ చేస్తాను కాబట్టి మీకు ఒక ఐడియా ఉంది, ఏమేమి దొరుకుతాయి ఏంటనేది మీకు తెలుసు. ఇక్కడ ఈ స్టోర్కి సంబంధించి ఏంటంటే నేను బడ్జెట్ల వారీగా వెళ్తున్నాను. ఒకసారి ఒక బడ్జెట్, ఒకసారి ఒక బడ్జెట్గా అలా వెళ్తున్నాను. త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మనం లెవెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ రేంజ్ వరకు చూపించామండి. అసలు మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్లో కానీ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో శారీస్ కానీ సూపర్ ఉన్నాయండి. అంటే అలా సరదాగా తీసుకుంటా ఉంటే మీరు ఆ చీరలకు వెళ్ళిపోవచ్చు. లేదు ఇలా హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. చాలా బాగున్నాయి మేడం కలెక్షన్ అంతా కూడా.
Thank you అండి. Thank you.
Thank you so much అండి.